అందరికీ నమస్కారం అండి నా పేరు ముక్కారాంబాబు జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్ కోర్కున్న మండలం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి సపోర్ట్తో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడుదన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం చాలా అభివృద్ధి మరియు సంక్షేమంలో చాలా వేగంగా ముందుకు సాగబోతుంది మరి ముఖ్యంగా చూసినట్లయితే మన రాజధాని నియోజకవర్గం మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ భతుల బాలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలోనే నింబడ స్థానంలో ఉండడానికి కారణం ఆయన చేస్తున్న కృషి పొట్టుదల ఆయన పడుతున్న శ్రమే దీని నిదర్శనం మన బత్తుల వెంకటలక్ష్మి గారి సపోర్టుతో మన ఎమ్మెల్యే గారు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ రా మన రా మన నియోజకవర్గాన్ని ఈ రోజున నెమన పొజిషన్లో తీసుకురానికి కారణం ఆయన చేస్తున్న కృషి ఎంతో ఉంది దీనిలో భాగంగానే ఇప్పటికే మనకి రోడ్ల విషయంలో కానీ కరెంట్ విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ మరియు అన్ని విషయంలో కూడా అభివృద్ధి సంక్షేమంలో పథకాల విషయంలో కానీ ఈరోజున మన రాష్ట్రం మన రాష్ట్రంలోనే మన నియోజకవర్గం ఉంది ఏదైతే మన ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారో దానిలో భాగంగా మన నియోజకవర్గంలో నిరోగ్యుల నిరోగ్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పిస్తని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చారో ఈ రోజున దానిలో భాగంగానే మన ప్రతి గ్రామంలో కూడా నిరోగ్యో నిరోగ్యోగులందరూ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి ఈ రోజున మీ ముందుకు వచ్చాను ఈ ఆదివారం ఫిబ్రవరి ఆదివారం ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మన రాజారాయణ హై స్కూల్ వద్ద మెగా జాబ్ మేళ నిర్వహించబోతున్నాం ఇందులో సుమారు అరవై కంపెనీలు నెంబర్ కంపెనీలు అన్నీ పాల్గొంటున్నాయి ఇందులో మనకి ఇంచుమించు మూడు వేల వరకు ఉద్యోగాలు మన సమకూర్చబోతున్నారు మన ఎమ్మెల్యే గారు కావున మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామం నుండి కూడా ఎవరైతే టెన్త్ పాస్ అయ్యి ఇంట్రో టెన్త్ అలాగే వొకేషనల్ కోర్సులు కానీ ఐటీఐ కానీ డిగ్రీ పీజీ వరకు కూడా ఎవరైతే ఉన్నారో నిరుద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశం ఉపయోగించుకొని మీరు కంపల్సరీగా ఆ ఇంటర్వ్యూకి వచ్చి మీ యొక్క ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని జాబులు పొందాల్సి కోరుచున్నాం ఎందుకంటే మన నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడానికి మన అమ్మగారి కృషి ఎంతో ఉంది ఆయన పైనుంచి వెళ్ళి సీఎం గారి నుంచి జేసీఎం గారి నుంచి మనకి యొక్క ప్రాజెక్ట్ చేయడానికి మెయిన్ కారణం ఆయన శ్రమించి తెచ్చారు మనకి మన నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగులు ఉన్న గురించి కావున ఈ ప్రతి ఒక్క గ్రామం నుండి కూడా మీ యొక్క చదువుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి కంపల్సరీగా మనకు మూడు వేల జాబులు అంటే మాటలు కాదు ఇంత పెద్ద మహోత్తర కార్యక్రమానికి మీ అందరూ పాల్గొంచుకొని ప్రతి ఒక్క ఎవరైతే నిరుద్యోగం ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశం ఉపయోగించుకొని మీరు జాబులు పొందవలసి కోరుచున్నాం అలాగే మీ తెలిసిన వారందరికీ కూడా ఈ విషయం తెలియచేయండి మీ చుట్టాలు ఎవరైతే ఉన్నారో లేకపోతే మీ బంధువులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం వచ్చే విధంగా ఏర్పాటు జరుగుతున్నాయి అలాగే అక్కడ వచ్చినారు కూడా భోజనం ఏర్పాట్లయ్యి మన ఎమ్మెల్యే గారు అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు కావున ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకుని ఎవరైతే ఖాళీగా ఉన్నారో అలాగే నిరుద్యోగం లేకుండా పెళ్లి చేసుకుని కూడా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు వారందరికీ తెలియజేసి మన నియోజకవర్గం నుంచి కాకుండా ఒకవేళ మీ మీ చుట్టాలు వేరే నియోజకవర్గం ఉన్నా సరే వాళ్ళందరికీ చెప్పి యొక్క జాబులకి వాళ్ళని పురమాయించి వాళ్ళకి చెప్పి కంపల్సరీ జాబుని అందరికీ వినియోగించుకునికే మరి కూర్చున్నాం తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం చేయడం చేయండి ప్రతి నిరుద్యోగి కూడా మన నియోజకవర్గంలో మన రాజల నియోజవర్గంలో ఏ ఇంట్లోనూ కూడా ఉద్యోగులు లేకుండా ఖాళీగా ఉన్నా అని ఉన్నారని ఎక్కడ కూడా మనం మాట్లాడుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఉపయోగించుకొని అందరూ కూడా ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకొని మీరందరూ కూడా ఉద్యోగాలు పొంది మీ కుటుంబాలతో హ్యాపీగా ఉండి మన యొక్క కుటుంబ ప్రభుత్వానికి మీ యొక్క ఆశీస్సులు అందించాలని మరి మీరు కోరుచుంటున్నాను జై హింద్ జై జనసేన జై కుటుంబ ప్రభుత్వం